Hi yes, welcome to Eye TV Entertainments. ఈ డిజిటల్ యుగంలో సోషల్ మీడియా ద్వారా సమాచారం వేగంగా ప్రజలకు చేరుతుంది. కొన్నిసార్లు అయితే తప్పుడు సమాచారం కూడా వైరల్ అవుతూ మనకు ఏ విధమైన కరెక్ట్ ఆన్సర్ అనేది లేకుండానే మనల్ని ఒక తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి. అలాగే సోషల్ మీడియాలో ఒక ప్రకటన అనేది ఇప్పుడు ఇలాగే సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే Dolo 650 paracetamol tablets ఈ ప్రపంచంలోనే అత్యంతకరమైన ప్రమాదకరమైన Tablets అని, ఏకంగా 40 దేశాలు వీటిని హానికరంగా తేల్చాయని సర్క్యులేట్ అవుతున్న దాని యొక్క సారాంశం. ముఖ్యంగా ఇది పిల్లలకు చాలా డేంజర్ అని కూడా ఆ వీడియోలో చెప్తున్నారు. అయితే నిజంగానే ఈ paracetamol Tablets అనేవి అంత ప్రమాదకరమా? ఈ వాదనలో నిజం ఎంత ఉంది అనే విషయాలను ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఈ వీడియో షేర్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఎందుకంటే నేను ఈ ఛానల్లో movie reviews, హెల్త్, బ్యూటీకి సంబంధించి ఇంకా ఆధ్యాత్మికపరమైన విశేషాలను చాలా వరకు ఈ వీడియోలో వీడియోస్ చేస్తూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే మీరు లైక్ షేర్ చేయడం వలన ఆ విషయాలు చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఇంకా సో వీడియోలోకి వెళ్తే ఈ Dolo 650 Tablets అనేవి జ్వరాన్ని తగ్గించడంతో పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు నొప్పుల నుండి కూడా మనకు రిలీఫ్ కలిగిస్తూ ఉంటుంది. మనం చాలా వరకు ఈ టాబ్లెట్స్ను అందరిలో వేసుకునే ఉంటాం. తలనొప్పి, బాడీ పెయిన్స్, నెలసరి నొప్పులు, ఆపరేషన్ తర్వాత వచ్చే నొప్పులు, ఇలాంటి సాధారణమైన సమస్యలన్నింటికీ కూడా డాక్టర్స్ అనేవి వాళ్ళు దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఫ్లూ, డెంగ్యూ, వైరల్ వంటి ఇన్ఫెక్షన్ల సమయంలో కూడా జ్వరాన్ని తగ్గించడానికి దీన్ని రిఫర్ చేస్తారు. అయితే Dolo 650 ఎక్కడైనా సులభంగా దొరుకుతుంది. ఐబ్రూఫ్రబిన్, ఆస్పిరిన్ లాంటి మందులతో పోలిస్తే దీని Side effects చాలా తక్కువ. ఖాళీ కడుపుతో తీసుకుంటే మరీ తొందరగా పనిచేస్తుందని కొందరు చెప్తారు. అయితే ఇది కొందరికి కడుపులో ఇబ్బందిగా అనిపిస్తుంది. సరైన మోతాదులో తీసుకుంటే పెద్దవాళ్లకు, పిల్లలకు కూడా ఇది సురక్షితమే. అయితే paracetamol సరిగా వాడకపోతే Side effects ఎదురవుతాయి. కొందరికి వికారం, తల తిరగడం వంటి చిన్న చిన్న Side effects వస్తాయి. మోతాదుకు మించి ఈ Tablets తీసుకుంటే లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఆల్కహాల్ తీసుకునే వారిలో ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్యాకెట్పై రాసి ఉన్న మోతాదులో లేదా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన దాన్ని బట్టి మాత్రమే ఈ టాబ్లెట్స్ను వాడాలి. ఈ Dolo 650 Tablets అనేవి మోస్ట్ డేంజరస్ డ్రగ్ అని ఎవరు అనలేదు. ఇది పూర్తిగా అవాస్తవం. ఈ వాదనకు ఎలాంటి ఆధారాలు కూడా లేవు. పైగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీన్ని అత్యవసర మందుల లిస్టులో కూడా చేర్చింది. ఎందుకంటే ఇది సురక్షితమైంది, బాగా పనిచేస్తుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ కూడా పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు వాడే సురక్షితమైన మందుల్లో ఈ paracetamol ఒకటని చెప్పింది. అయితే ఇవి సరైన మోతాదులో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం తీసుకుంటే ఎటువంటి Side effects ఉండవు. మొత్తానికి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మందు అనేది ఒక పచ్చి అబద్ధం. జ్వరం ఇంకా నొప్పి తగ్గించే బెస్ట్ ఒక డ్రగ్గా paracetamol డోలో టాబ్లెట్స్ని చెప్తారు. అందుకే సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను కాకుండా నిజమైన సమాచారం ఏంటి అనేది డాక్టర్ సలహా తీసుకొని దాని ప్రకారం వాడడం అందరికీ ఆరోగ్యకరం.
ఇంకా ఇక్కడ నేను మరొక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నా. ఈ మధ్యకాలంలో చాలామంది ఇదో సొంత వైద్యం అనేది ఎక్కువగా గూగుల్లో చూసి కానీ, సడన్గా ఏదైనా ప్రాబ్లం వస్తే గూగుల్లో, యూట్యూబ్లో, ఛానల్స్లో అన్నిట్లో చూసి రకరకాల వైద్యాలను సొంతంగానే చేసుకుంటూ కొంతమంది కొన్ని రకాలమైన ఇబ్బందులను కొని తెచ్చుకుంటున్నారు. సో అలాంటివి చేయకండి. ఒక డాక్టర్ సలహా మేరకు ఏదైనా సరే మనము దాన్ని కడుపులోకి తీసుకుంటున్నాము అంటే ఒక డాక్టర్ సలహా మేరకు దాన్ని వాడితే ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏముండవు. కావాలని మన ఆరోగ్యాన్ని మనం చేతుల నాశనం చేసుకోవద్దు. Thank you for watching this video.